మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇయాల అయితే అమ్మ పొయ్యి కాడికి వచ్చింది. పొయ్యి కాడ ఏం చేస్తుంది అని అంటే శనగల గుడాలు, శనగల గుడాలు చికెన్తోని, శనగ బిర్యానీ అని కూడా అనుకుంటున్నాం మనం. నేను అట్లనే చేస్తా. ఎందుకు చేస్తాను అంటే నా సబ్స్క్రైబరు అది శనగ గుడాలు చికెను కలిపి పెట్టమ్మా అని అదేదో పెట్టిండ్రు సెల్లులా, అందుకనే చేస్తాను ఇవాళ. నేను ఎట్లా చేస్తాను అనేది మీరు చూడండి. ఇక ముందుగానైతే పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి అంటు పెట్టి ఇక కుండల ఎసరు పెడతాను. కొంచెం పెద్ద కుండ తీసుకున్నా. ఎసరు పెడతానా. కొంచెం ఎసరు రాగానే శనగలు తీసుకున్నా, శనగలు, కొన్ని పల్లీలు. ఇవి ఒక 4 గంటలు నానబెట్టిన, నానితేనే మంచిగా ఉడుకుతాయి. ఇక కుక్కర్లో అందులో ఇంట్లో ఉడుకుడు కాదు కదా, పొయ్యి మీద మంట మీద మంచిగా నిమ్మలంగా మంచిగా ఉడుకుతాయి. 4 గంటలు మాత్రం ఖచ్చితంగా నానబెట్టిన ఇవి. ఇలా కొన్ని ఇన్నన్ని వేరుశనగ పల్లీలు వేసిన, అవి కూడా కమ్మగా ఉంటాయి గుడాలల్లో చికెన్తోని. మూత పెడతా ఇప్పుడు. ఎసరు రాగానే ఇవి అందులో పోస్తా. ఎసరు వచ్చింది గుడాలకు. ఇవి పోస్తానా, ఇంకా రెండు మూడు సార్లు శుభ్రంగా ఉసికే అది ఇది లేకుండా కడుక్కున్నా, కడుక్కొని ఇక్కడ పెట్టుకున్నా. ఇగో ఎసరు వచ్చింది. ఉడకని, కొంచెం ఉడికినాక కొంచెం దొడ్డు ఉప్పు కొంచెం ఉడకాలి. ఆ గుడాలు ఉడికేదాకా చికెన్లకైతే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్నవి ఓ నాలుగు ఉల్లిగడ్డలు, ఒక రెండు టమాటాలు తీసుకున్నా. ఆ గుడాలు ఉడికేదాకా ఇవి కోసి పెట్టుకుంటా. ముందుగా అయితే వీటిని కడుగుతా.
పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసిన, ఉల్లిగడ్డలు శుభ్రం చేసుకున్నా, ఇక అన్నీ నీళ్ళు పోసిన. ఇప్పుడు కోస్తా ఇవి. పొడుగు కోసేస్తాను. గుడాల చికెన్లకు కదా. కొంచెం పెద్ద పొడుగున్నది రెండు వక్కలు చేస్తా, చిన్నగా ఉన్నది అట్లనే ఉంచుతా. గుడాలు అయితే మంచిగా ఉడుకుతాయి. ఆ గుడాలు కూడా మంచిగా ఉడుకుతాయి. మూత పెడతా. గుడాలు ఉడుకుతాయి. మంచిగా ఉడుకుతాయి గుడాలు. ఇలా కొంచెం ఇప్పుడు దొడ్డు ఉప్పు వేస్తా, కొంచెం వేస్తా. చికెన్ ఉంటుంది కదా. ఇంకో బుట్టాల సేపు ఉడికితే చాలు. వేసిన కదా, ఇంకో కొంచెం సేపు ఉడకాలి. ఉడికినాయి గుడాలు. ఇట్లా ఉడికితే సరిపోతుంది. బాగా గుజు గుజు కూడా ఉడకద్దు. ఇక దించుతానా.
గుడాలు అయితే ఉడికినాయి, మంచిగా ఉడికినాయి. ఇట్లా బాగా మెత్తగా గుజు గుజు ఉడకద్దు, కొంచెం ఇట్లా ఉడకాలి. నములుతా అంటే మంచిగా కమ్మగా ఉంటుంది. వీటి మీద ఇప్పుడు మూత పెడతా, పక్కకు పెడతా. ఇప్పుడు చికెన్ కూర అంట. కంతుడు కాలుతాను, కంతుడు కాలింది, నూనె పోస్తానా. ఐదు ఇలాచీలు, దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, కొద్దిగా సాజీరా. ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు. కొంచెం మూత పెడతా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ఎత్తానా.
ఆ గుడాలకు ఇగో ఇంత చికెన్ అయితే సరిపోద్ది. ఇది కిలోకి తక్కువనే చికెన్. చికెన్ వేస్తానా. కొంచెం ఉప్పు ఎత్తానా, దొడ్డు ఉప్పు ఎత్తానా. ఒక సేపు మూత పెడతా, మగ్గుతుంది. ఎసరంతా ఊరింది. ఇప్పుడు ఇందులో అల్లం ఎత్తా. ముందుగానే ఎత్తే ఆ కంచుడుకు కుండకు అడుక్కు పడుతుందని కొద్దిగా గోలినాక ఎత్తా అల్లం. కొంచెం ఇలా అల్లం ముక్కకు పట్టినాక కారం ఎత్తా. మళ్ళీ కొంతసేపు మూత పెడతా. అల్లం వేసిన కదా, కొద్దిగా ఉడికింది, గోలింది. ఇప్పుడు ఇంట్లో కారం వేస్తా. గుడాలల్లో కదా, ఈ కారం అయితే సరిపోతుంది. కూర గోలుతుంది.
రెండు టమాటాలు కోసి పెట్టుకున్న చిన్నవి. ఇప్పుడు కొంచెం మగ్గుతుంది. మళ్ళీ బుత్తంత సేపు మూత పెడతా. మంచిగా ఉడుకుతుంది చికెను. ఇప్పుడు కొంచెం ఎసరు పోస్తా ఇలా. కొద్దిగానే పోయాలి ఎసరు. కొంచెం తుక తుక ఉడికితే అయిపోతుంది. ఇంత కొత్తిమీర వేసి, ధనియాల పొడి వేసి దించి. కొంచెం ధనియాల పౌడర్ ఇస్తాను. ఉడికింది చికెన్ కూర. దించేటప్పుడే వేసిన ధనియాల పొడి. దించుతాను. దించినాక కొత్తిమీర ఎత్తాను. గుడాలకు కలుపుతా కాబట్టి గుడాలకు ఇది మంచిగుంటుంది. చికెన్ కూర ఉడికింది. కొద్దిగా ఎసరు పోసి దగ్గరకు ఉడికిచ్చిన. ఇప్పుడు ఈ గుడాలు ఉన్నాయి కదా, ఈ గుడాలు మా తెలంగాణలో మస్తు ఇష్టం ఇవి. ఈ గుడాలను చిన్న చిన్న పండుగలైనా పబ్బాలైనా ఏదైనా మా తెలంగాణలో ఇవి గుడాలు వేసి కళ్ళు గుడాలని చిన్న చిన్న ఇస్తార్లు, మోత్తాకు ఇస్తార్లు తీసుకొచ్చి, మోత్తాకులు తీసుకొచ్చి ఇస్తార్లు కుట్టి ఆ ఇస్తార్లలో బంతులు బంతులు కూర్చుండబెడుదురు. లైన్గా కూర్చుండబెట్టి మనిషికొక్క ఇస్తారు వేసి ఆ ఇస్తార్లో ఇన్నిన్ని గుడాలు పోసి ఆ గిలాసులు పెట్టి ఆ గిలాసులల్లో కళ్ళు పోస్తే ఆ గిలాసులలో కాదు ఇంకా మోతకాకులో ఇట్లా మలిసి ఇట్లా మలిసి ఇట్లా మలిసి పట్టుకుంటే ఆ గౌన్లోళ్ళే కుండల ఇంతింత కుండలలో కళ్ళు తెచ్చి ఇట్లా వంచుదురు. వంచితే మనకు సరిపోయిందని ఇక ఇట్లా ఇట్లా పట్టుకొని తలకాయ ఊపేది. వాళ్ళు బంద్ చేస్తురు. మనం తలకాయ ఊపేదాకా, కళ్ళు పట్టిన వాళ్ళు తలకాయ ఊపేదాకా వాళ్ళు వంచుతూనే ఉండేది. అప్పుడు ఎంత మంచిగా అనిపించేది గుడాలు, కళ్ళు గుడాలు. కళ్ళు గుడాలని పండుగలు అయితే అట్లా పెడుదురు. ఫస్ట్ సాయంత్రం పొద్దుకంగా ఫంక్షన్లు అయితే పొద్దుకంగా కళ్ళు గుడాలు తీసుకొచ్చి పోతురు. అప్పుడు ఎంతో ఇష్టంగా తినేది, ఎంతో ఇష్టంగా కళ్ళు తాగేది. కళ్ళు గుడాలు పెట్టిండ్లా అని అందురు అప్పుడు.
అంత మంచిగా అనిపించేది. ఇప్పుడు ఎవరు పెడతాండ్రు, ఏమవుతుంది? సరే మరిగా ఇప్పుడు ఈ గుడాలల్లా ఈ చికెన్ కలుపుతా. దీనికి తగ్గట్టుగా ఎసరు చికెన్ ముక్కలు కలుపుకోవాలి. ఏమైనా ఉంటే మనం అన్నంలో కలుపుకొని తినచ్చు. ఇక మన ఇష్టం ఇది. నన్ని ముక్కలు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు మంచిగా గుడాలతో పాటుగా. ముక్కలు ముక్కలు తినాలనుకుంటే ఇన్ని ముక్కలు ఎక్కువనే కలుపుకోవాలి. ఇక లేకుంటే ఇంత నాలుగైదు ముక్కలు కలుపుకొని ఇంత సోర్వ పోసుకొని కూడా గుడాలు తింటారు, కమ్మగా ఉంటాయి. దీని రుచి దీనికే ఉంటుంది. ఉప్పు కారం తగ్గట్టుగా సరిపోయింది. మంచిగా ఉంటాయి శనగ గుడాలు. చికెన్ సోర్వ సోర్వ కలుపు, ఈ ముక్కల కంటే ఎక్కువ సోర్వ కలుపుకుంటేనే కమ్మగా ఉంటాయి గుడాలు. ఇందులో నిమ్మకాయ పిండుకొని ఆ ఉల్లిగడ్డ వక్క కోసుకొని తింటే ఇంకా మంచిగా ఉంటాయి. శనగ గుడాలు చికెన్ కూర కలిపిన నేనైతే కొన్ని ముక్కలు ఎక్కువనే కలిపిన. ఇంత సోర్వ కూడా పోసుకొని తినచ్చు. కొన్ని ముక్కలు తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొన్ని ముక్కలు తక్కువ కలుపుకొని కూడా సోర్వ ఎక్కువ పోసుకొని తినచ్చు. ఈ ముక్కలు అయితే ఇలా ఒత్తుగానే కలిపిన నేను. గుడాలతో పాటు ఓ ముక్క ఎక్కువ పెట్టుకొని తినచ్చునని ముక్కలు ఎక్కువ కలిపిన. మంచిగుంటాయి గుడాలు. మీరు కూడా ఇట్లా వేసుకొని తినండి. ఇక అందరికి వచ్చిందే ఇది. సరే మరి ఇక ఉంటా నేను. మరి అమ్మకైతే లైక్ చేయండి. నాకు వచ్చిన విధంగా నేను చేసిన, మీరు మెచ్చేటట్టుగా కూడా చేసిన. సరే మరి.